USPC రాష్ట్ర కమిటీ తరఫున ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నేను జ్ఞానమంజరి, టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి. మిత్రులారా, మనకందరికీ తెలుసు గత ప్రభుత్వం విద్యారంగాన్ని ఎంత భ్రష్టు పట్టించింది. మరి ఆ భ్రష్టు పట్టించి అసలు విద్యా సమీక్ష అనేది ఒక్కసారి కూడా జర జరపలేదు. అటువంటిది రెండు వేల పదిహేను తర్వాత ప్రమోషన్స్ లేవు, ట్రాన్స్ఫర్స్ లేవు. మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఇటువంటి విషయాలన్నీ అంటే దానితో పాటు ప్రైమరీ స్కూల్స్ కానీ హై స్కూల్స్ కానీ ఒక్కసారి కూడా పట్టించుకోకుండా ట్రాన్స్ఫర్స్ అట్లాంటివన్నీ ఏమీ లేకుండా విద్యారంగాన్ని మొత్తం భ్రష్టు పట్టించింది. మరి ఆ ప్రభుత్వాన్ని ఓడగొట్టడంలో, ఇంటికి పంపించడంలో మన పాత్ర చాలా ఉంది. మరి ఆ విషయంలో అలా కాకుండా మేము రాగానే ఏదో ఉపాధ్యాయులకి ఉద్యోగులకి చేస్తామని నమ్మబలికి మేనిఫెస్టోలో అనేక సమస్యలను పెట్టి ఒకటో తారీఖున జీతాలు ఇస్తాము అని చెప్పేసి, మేము రాగానే సిపిఎస్ రద్దు చేస్తామని, అప్పటికే పెండింగ్ లో ఉన్నటువంటి మూడు డిఏలను కూడా రద్దు చేస్తామని చెప్పేసి అనేక సమస్యలు పరిష్కరిస్తాము అని చెప్పేసి మాయమాటలు చెప్పి వచ్చినటువంటి ఈ ప్రభుత్వం ఇప్పటికీ పంతొమ్మిది నెలలు అయినప్పటికీ ప్రభుత్వం వచ్చి ఎటువంటి సమస్యను కూడా పరిష్కరించట్లేదు. ఖచ్చితంగా ఇప్పటి వరకు కొత్త ప్రభుత్వానికి మనకు టైం ఇచ్చినాము, ఆ టైం దాటిపోయింది. అందుకని ఈ పోరాటాన్ని కూడా వెంటనే కాకుండా మూడు దశలుగా తీసుకున్నాము. మొదటి దశ ఈ రోజు మెమోరాండం ఇవ్వడం, మరి అది సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయిపోయింది. రెండో దశ కూడా ఇప్పటికీ కంప్లీట్ ఎప్పుడు ఆగస్టు ఒకటో తారీఖున జిల్లా స్థాయిలో ఉంది. మరి ఆ కార్యక్రమాన్ని కూడా మనం విజయవంతం చేసుకోవాల్సింది ఉంది. అంటే పోరాటాలు చేయకుండా ప్రభుత్వాలకు అనుకూలంగా ఉంటే ఎటువంటి సమస్య కూడా అవ్వదు అని చెప్పేసి మనకందరికీ తెలిసినటువంటి విషయమే. మరి మేము చేస్తే గెలిస్తే ఏదో చేస్తాము అని చెప్పేసి ఎమ్మెల్సీలుగా వచ్చి మరి మన సమస్యల గురించి ఏమాత్రం పట్టించుకోకుండా ఉన్నటువంటి విషయం కూడా మనకందరికీ తెలిసింది. దాని తర్వాత ఒకటో తారీఖు జీతాలు వస్తున్నాయి, అది మనం సంతోషించదగినటువంటి విషయమే. కానీ ఎవరెవరికి ఒకటో తారీఖు జీతాలు వస్తున్నాయి? ఓన్లీ జీరో వన్ జీరో పద్దు వద్ద పద్దు కింద వచ్చేటువంటి వాళ్ళకి మాత్రమే ఒకటో తారీఖున జీతాలు వస్తున్నాయి. మిగతా ఉద్యోగులందరికీ కూడా అంద ఎవరికి రావటం లేదు. మేడం అదే చెప్తున్నారు, మీ సమస్యలు ఉన్నాయా, ఒకటో తారీఖు జీతాలు వస్తున్నాయి కదా అదే చాలు అని. అదే చాలా. ఈ ప్రభుత్వం వచ్చేటప్పటికి మూడు డిఏలు అప్పటికి ఉన్నాయి పెండింగ్ లో. మేము రాగానే మూడు డిఏలు పెండింగ్ లో ఉన్నాయి ఇచ్చేస్తామని చెప్పారు. కానీ ఇప్పటికి ఐదు డిఏలు, రెండు డిఏలు మొన్న ప్రకటించారు. ఆ ప్రకటించినటువంటి రెండు డిఏలు కూడా ఎలా ఉన్నాయి, ఒకటి ఇప్పుడు తీసుకోండి, ఇంకొకటి ఏప్రిల్లో తీసుకోండి అని చెప్తా ఉన్నారు. అన్ని ఇటువంటి ఇటువంటి కార్యక్రమాలు చేస్తే ఏం జరిగింది గత ప్రభుత్వానికి తెలుసు, మనతోటి పెట్టుకుంటే. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వానికి మనం ఒకటే చెప్పదలుచుకున్నాము, ప్రభు వెంటనే ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలు కానీ పరిష్కరించకపోతే మీ సంగతి ఏందో మేము చూస్తాం, మిమ్మల్ని కూడా ఇంటికి పంపిస్తాము అని చెప్పేసి తెలియజేస్తూ, ఏది ఇప్పటి వరకు మన సమస్యలు చాలానే ఉన్నాయి, దాదాపు ముప్పై సమస్యలు. మరి ఆ సమస్యలన్నీ ప్రస్తావించుకుంటే ఇప్పుడైతే టైం సరిపోదు, కానీ మరి ఆ సమస్యలన్నిటినీ సాధించుకునేంత వరకు కూడా మనందరము.